నిమ్మకాయల ధర 1,00,000 రూపాయలు ఏంటని అనుకుంటున్నారా? అవునండి, 1,00,000 రూపాయలండి. వీటికి అంత పవర్ ఉంది. పవర్ గురించి తెలిస్తే మనం కూడా కొంటామేమో ఆ సందర్భం వచ్చిన టైంలో అవునండి. అయితే మనం అయితే వేసవి కాలంలో మాత్రం 5, 10, 15, 20 పెట్టి కొనుక్కుంటాం. కానీ ఇక్కడ 9 నిమ్మకాయలు అన్నది లక్షల్లో పెట్టి కొనుక్కుంటారంటండి. ఒక ఆలయంలో పూజించిన నిమ్మ పండ్ల ధర గురించి ఇప్పుడు హాట్ టాపిక్ అయిపోయింది. ఇది కూడా తమిళనాడు జిల్లాలోని మురుగన్ ఆలయంలో ఈ యొక్క ఈటను గుచ్చడం వల్ల ఈ యొక్క నిమ్మకాయలు పవిత్రత అన్నది ఉన్నదంటండి. ఈ ఆలయానికి వందల ఏళ్ళ నాటి చరిత్ర కూడా ఉందండి. అంతేకాదు, ప్రతి సంవత్సరం ఇక్కడ పూజించే నిమ్మకాయలను వేలానికి పెడతారంట. ఒక నిమ్మకాయను 1,00,000 రూపాయలు పెట్టుకుంటారంటండి. బాబోయ్ అంటున్నారా? అంతేనండి, మరి అనాల్సిందే కదా. ఇటీవల నిర్వహించిన వేలంలో అంట 2 లక్షలు పెట్టి 9 నిమ్మకాయలు భక్తులు దక్కించుకున్నారంట. స్థానిక విశ్వాసాల ప్రకారం ఈ పవిత్రమైన పండ్లతో తయారు చేసిన నిమ్మరసం తాగడం వల్ల వ్యాధులను న్యాయం చేస్తుంది, కుటుంబాల శ్రేయస్సు తీసుకురావడానికి కీలకమని పురాణాలు చెప్తున్నాయంటండి. ఈ మురుగన ఆలయంలో పవిత్రమైన నిమ్మకాయలు ప్రసిద్ధి అన్నదండి. మురుగన్ విగ్రహం ముందు త్రిశూలానికి చిక్కిన నిమ్మకాయలకు అద్భుత శక్తులు వస్తాయని, ఈ నిమ్మకాయల వల్ల మనుషుల యొక్క ఆరోగ్యం బాగుపడుతుందని ఒక నమ్మకం అండి. వార్షిక పొంగుని ఉతిరం పండుగ సందర్భంగా తిరువనైనల్లూరు గ్రామంలో 2 కొండల సంఘం మధ్య ఉన్న ఈ మురుగన్ ఆలయానికి వేలాది మంది భక్తులు వస్తుంటారు. ముఖ్యంగా సంతానం లేని దంపతులన్న తరలి వస్తుంటారంట. ఇక్కడ పూజించే నిమ్మకాయలకు విపరీతమైన డిమాండ్ ఉంది. వేలంలో ప్రజలు లక్షల్లో డబ్బులు చెల్లించి నిమ్మకాయలు సొంతం చేసుకుంటారు. ఈ నిమ్మకాయలు దేవుడి యొక్క ఆశీర్వాదంగా భక్తులు అనుకుంటుంటారంట. దీనికి గల కారణం, సంతానం లేని దంపతులు ఎక్కువగా నిమ్మకాయలు కొనుగోలు చేస్తారు కాబట్టి సంతానం లేని నిమ్మకాయలు నయం చేస్తుందని వ్యాపారులు తమ వ్యాపార లాభాలు వస్తాయని చెప్పేసి ఈ యొక్క నిమ్మకాయలను కొనుగోలు చేస్తారట. ప్రతిరోజు నిమ్మకాయని త్రిశూలపై ఈటిపై గుచ్చుతారంట. ఈ 9 రోజుల సాంప్రదాయానికి చివరి రోజున నిమ్మకాయల్ని వేలానికన్నది ఉంచి దీవించి నిమ్మకాయల్ని వేలాల్లో దక్కించుకున్న భక్తులు దేవాలయం సమీపంలోనే అంట స్నానం చేసి పూజారి ముందు మోకరిల్లి వాటిని స్వీకరిస్తారంట. ఇటీవలంటే కులుకుత్తు గ్రామానికి చెందిన దంపతులు ఒక నిమ్మకాయని 50,500 పెట్టి దక్కించుకున్నారంట. సాంప్రదాయం విశ్వాసంతో నిండిన ఈ పండుగ ఈ ప్రాంతంలో ఒక ముఖ్యమైన సాంస్కృతిక కార్యక్రమంగా కొనసాగుతుంది. అయితే ఇది తమిళనాడులో కాదండి, పొరుగు రాష్ట్ర ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తారని ఈ గ్రామస్తులన్నా చెప్తున్నారండి. ఇదండి నిమ్మకాయల ధర గురించి. అయితే మీరు తెలుసుకున్నారుగా, సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేసి పక్కన గంట బెల్ల కొట్టండి. అలాగే నా నోటిఫికేషన్లు మీకు వస్తుంటాయి.